నమస్తే. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో తను మాట్లాడినటువంటి వీడియో ఫుటేజ్లన్నీ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డితో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడినటువంటి ఆ మాటలను కూడా తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియోని మిస్ కాకండి. పది నిమిషాలు ఉంటే పది నిమిషాలు చూడండి, టైం వేస్ట్ అయినా పర్లేదు. ఒక పది నిమిషాలు ఏమైనా పనులుంటే పక్కన పెట్టుకొని ఈ వీడియో పూర్తి స్థాయిలో చూసే ప్రయత్నం చేయండి. ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఒక కొత్త లెక్కను తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. దాదాపు వాళ్ళు నలభై రెండు లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి చెప్పినారు. నలభై రెండు లక్షల అకౌంట్లు ఉన్నాయి, వాళ్ళందరికీ రుణాలు మాఫీ అయిపోతాయని చెప్పారు. సీన్ కట్ చేస్తే కేవలం ఇరవై నాలుగు లక్షల మందికి మాత్రమే రుణాలు మాఫీ చేసేటటువంటి ఆ సిచ్యువేషన్ కనబడుతున్నది. నలభై రెండు లక్షల మందికి రుణాలు మాఫీ చేయాలంటే దగ్గర దగ్గర ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ అవసరం. కానీ వీళ్ళు చాలా తక్కువ మందికి చేసారు. వీళ్ళు బడ్జెట్ ఖర్చు పెట్టింది కూడా, అసెంబ్లీలో రుణమాఫీకి సంబంధించిన బడ్జెట్ వీళ్ళు కేటాయించింది కూడా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు మాత్రమే. ఎందుకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల డబ్బులు వీళ్ళు కేటాయించలేకపోయినారు? ఎందుకు ఇంత తక్కువ బడ్జెట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు? మరి మళ్ళీ వీళ్ళు నలభై రెండు లక్షల మందికి చేసినా అంటే లేదు. మళ్ళీ ఇదే ఇరవై నాలుగు లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి గవర్నమెంట్ ఒక లెక్క చెప్తున్నది. ఆ ఇరవై నాలుగు లక్షల మందికి అయిందా అంటే దాంట్లో దాదాపు నాలుగు నుండి ఐదు లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదు. అంతేందుకు ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి చెప్పిండు, ఇంకా ఎనిమిది లక్షల మందికి రుణాలు మాఫీ చేయడానికి రెడీ ఉన్నాము, కాలేదు అని చెప్పి. మరి ఇంకా ఎనిమిది లక్షల మందికి ఎందుకు కాలేదు? దాదాపు వీళ్ళు అంత లెక్క చేసి ఇరవై నాలుగు లక్షల మందిలో దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షలు లేకపోతే పంతొమ్మిది లక్షలు చేసినారు. మూడు నాలుగు లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదు. అసలు మూడో విడత అయితే మరీ దారుణం. ఆగస్టు పదిహేనో తారీఖు రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి ప్రతి రైతుకు రుణాలు మాఫీ అయితే అని చెప్పిర్రా? అసలు చాలా మందికి కాలేదు మూడో విడత. చాలా మందికి, చాలా మంది రైతులు మాకు ఫోన్లు, మెసేజ్లు, లెటర్లు కూడా పంపుతున్నారు. ఆఖరికి పోస్ట్లో లెటర్లు కూడా పంపుతున్నారు. పోస్ట్లలో లెటర్లు పంపుతున్నారు, ఇంకా రుణాలు మాఫీ కాలేదని చెప్పి. మీరేమో అయిపోయింది అయిపోయింది అంటారు, మాకు రుణాలు మాఫీ కాలేదు, ఇబ్బంది అవుతా ఉంది. ఒక్కొక్కరు అయితే సన్నకారు రైతులు, చిన్న చిన్న స్థాయిలో ఉండేటటువంటి రైతులు, వాళ్ళు ఇరవై గుంటలకు ముప్పై గుంటలకు వాళ్ళు వ్యవసాయం చేసేటటువంటి రైతులు పట్టా పాస్బుక్ బ్యాంక్లో పెట్టుకొని ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలే తీసుకున్నారు. ఆఖరికి వాళ్ళకు కూడా రుణాలు మాఫీ కాలేదు. ఈ మూడు నాలుగు లక్షల మందికి రుణాలు మాఫీ కాలేదని చెప్తున్నాం కదా. దీంట్లో దగ్గర దగ్గర లక్ష నుండి లక్ష ఇరవై వేల మంది రైతుల పేర్లే లేవు వాటి లిస్టులో. ఇప్పటిదాకా వాళ్ళ పేర్లే రాలేదు. నిజంగా ఆశ్చర్యం వేస్తున్నది. ఇప్పుడు ఆఖరికి ఈ ఇరవై నాలుగు లక్షల మందికి బడ్జెట్ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఏమన్నా ఖర్చు పెట్టినా అంటే దాంట్లో కూడా ఖర్చు పెట్టలే. మస్తు పైసలు మిగిలింది తెలుసా రుణమాఫీలో. అందుకే నేను వీడియో చూడమంటున్నా మీకు. మస్తు పైసలు అంటే మస్తు పైసలు మిగిలినాయి. ఈ పైసలు ఎవరికి ఖర్చు పెడతారు? ఇప్పుడు ఖమ్మంలో వరదలు వచ్చినాయి, ఐదు వేల కోట్ల రూపాయలు మొత్తం నష్టం జరిగిందని చెప్తున్నారు. మరి రుణమాఫీ పైసలు ఏమైనా ఆ నష్టపరిహారం కింద ఆ డబ్బులు ఏమైనా అటు కేటాయించే అవకాశం ఉంటుందా? అసలు రైతులకు రుణమాఫీ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉందా? రానటువంటి రైతుల పరిస్థితి ఏంది? రుణాలు మీరు ఎప్పుడు మాఫీ చేస్తారో పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రైతాంగానికి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటది. ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఏమేం మాట్లాడిండో, ఎట్లా మాట్లాడిండో, ఏం చెప్పిండో ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి మాటలే ఇవేం కొత్త మాటలు కాదు. ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన చెప్పినటువంటి కథనే, ఆయన పెట్టినటువంటి ప్రమాణాలే. ఆ దేవుని మీద ప్రమాణం, ఈ దేవుని మీద ప్రమాణం, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు చేసి తీరుతా, ఖచ్చితంగా కథమైపోతుందని చెప్పిండు. మరి ఏందో
నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
అంతే.
కోవిలమ్మ సాక్షిగా మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం. కొమరవెల్లి మల్లన్న సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది. జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాటిస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. ఈ పెద్ద పెద్ద గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి నా పాలమూరు బిడ్డల రుణం తీసుకుంటా. ఆర్మూరు సుద్దులగుట్ట సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభుడి సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి
విన్నారా? ఇది మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి మాట. ఏం చెప్పాలా? ఆ దేవుని సాక్షిగా, ఈ దేవుని సాక్షిగా నేను రుణాలు మాఫీ చేసి తీరుతా, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ చేయకపోతే నన్ను అడగండి అని చెప్పిండు. ఆగస్టు పదిహేనో తారీఖు అయిపోయి నాకు తెలిసి ఇరవై ఒక్క రోజు అవుతుంది, మనకి ఇరవై రోజులు అవుతుంది, మొత్తం ఇరవై రోజులు దాటిపోయింది. పదిహేనో తారీఖు ఎడయ్యాలి ఆరో తారీఖు. మరి ఏమైంది మీ రుణమాఫీ? ఏడు దాకా వచ్చింది మీ రుణమాఫీ? రుణమాఫీకి డీజిల్ అయిపోయిందా? రుణమాఫీకి పైసలు లేవా? రుణమాఫీకి రోడ్లు కనబడతలేవా? ఏమైందని చెప్పి ఎంత దారుణమైనటువంటి సన్నివేశమో చూడండి మీరు. చెప్పింది వీళ్ళే, ఇంకోటి వీళ్ళే చెప్పిర్రు. హరీష్ రావు, రేవంత్ రెడ్డి ఇద్దరు సవాల్ విసురుకున్నారు. ఆగస్టు పదిహేనో తారీఖు రుణమాఫీ చేయలేకపోతే నేను రాజీనామా చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు. నువ్వు రుణమాఫీ నిజంగానే చేస్తే నేను రాజీనామా చేస్తాను హరీష్ రావు చెప్పిండు. ఆఖరికి హరీష్ రావు రాజీనామా పత్రం అమరవీరుల స్తూపం దగ్గర పోయి ఇచ్చేసిండు. రేవంత్ రెడ్డి సార్ ఏమో ఇప్పటిదాకా ముచ్చట లేదు, ఏం లేదు. ఆఖరికి ఆగస్టు పదిహేనో తారీఖు మూడో విడత రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు రాజీనామా చేయాలని అంటారు కాంగ్రెస్ పార్టీలు. దయచేసి నేను రైతులకు కూడా చెప్తున్నా, అన్న మీకు రుణాలు మాఫీ అయిందా లేదా మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు దీనిలో కామెంట్ పెట్టుర్రి, మీరు కామెంట్ పెట్టుర్రి, ఏం పెట్టకు ఈ కామెంట్ ఒకటే, రుణమాఫీ అయ్యింది అంటే మాకు రుణమాఫీ అయ్యింది అని పెట్టుర్రి, రుణమాఫీ మీకు కాలేదు అంటే మాకు రుణమాఫీ కాలేదు అని పెట్టుర్రి, అంతే. ఎస్ are no అయితే ఎస్ అని పెట్టుర్రి, కాకపోతే నో అని చెప్పి కామెంట్ బాక్స్ లో పెట్టే ప్రయత్నం చేయర్రి. నేను దీన్ని ట్విట్టర్ లో ట్యాగ్ చేస్తా, రేవంత్ రెడ్డి దాకా పోయేటట్టు చేస్తా. కావాలంటే మీ పేర్లు పెట్టుర్రి, మీ ఊరు పెట్టుర్రి, మీ కథ అంతా పెట్టుర్రి. దాంట్లో ఎవరెవరికి రుణాలు మాఫీ కాలేదో చూద్దాం. రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వ్యక్తులకు కాదు, రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు రుణాలు మాఫీ అయిందా లేదా మీరు ఒకసారి పెట్టే ప్రయత్నం చేయండి. ఇగో గింత దారుణంగా మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి సారు, గింత దారుణంగా, మరి గింత ఘోరంగానా? ఏ దేవుడు పైన పడితే ఆ దేవుడి పైన ప్రమాణాలు చేసుడు, ఎక్కడ పోతే అక్కడ ప్రమాణాలు చేసుడు, ఆఖరికి మాటలు అనేది అప్పుడు మాట ఇస్తాడు, మాట తప్పుతాడు. కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి పెద్ద తేడా ఏం కనబడతలేదు, ఇద్దరు సేమ్ యాస్టీస్ కనబడుతున్నారు. కాబట్టి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మాట్లాడినటువంటి మాటలను గుర్తు చేసుకోండి, మీరు చెప్పినటువంటి హామీలను గుర్తు చేసుకోండి. కేసీఆర్ అంతా నీ అంతా మీరు కాదు అని చెప్పి తెలంగాణ ప్రజలు నమ్ముతా ఉన్నారు. కేసీఆర్ చేసినటువంటి దుర్మార్గం మీరు చేయరని చెప్పి తెలంగాణ సమాజం మీ పైన చిత్తశుద్ధితో ఉన్నారు. కేసీఆర్ అంతా అవినీతి చేయరు అని చెప్పి మీ పైన నమ్మకంతో ఉన్నారు తెలంగాణ ప్రజలు. మరి వాళ్ళకి ఇచ్చిన నమ్మకం ఇదేనా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు ఏరుకోరు ఎందుకు తెచ్చుకున్నారు? కాంగ్రెస్ వస్తే బాగుంటది, ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అద్భుతంగా పనిచేసిండు, ఆ రోజు కాంగ్రెస్ పాలన సురక్షంగా ఉన్నది, బాగున్నది, పీస్ఫుల్ ఉన్నది అని చెప్పి కదా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నది. మరి ఏడ పీస్ఫుల్ కనబడుతున్నది?
ఏడా సురక్షంగా కనబడుతున్నది? ఆఖరికి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరే చెప్పినారు, డిసెంబర్ తర్వాత రుణాలు మాఫీ చేసేస్తాం, ఎవరెవరైతే రుణాలు తెచ్చుకోలేదు బ్యాంకులో పటాపా బుక్లు పెట్టి రుణాలు టకటక తెచ్చుకోరని మీరే కదా మాట్లాడింది, మీరే కదా చెప్పింది. మీరు ఆ రోజు టెంప్ట్ చేయడం వల్ల, మీరు ఆ రోజు చెప్పడం వల్ల రైతులు మీ మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలా మంది పట్టా పాస్ పుస్తకాలు పెట్టి రుణాలు తెచ్చుకున్నారు మీ మాటలతోని. చాలా మంది అట్లా లక్షల మంది తెచ్చుకున్నారు అట్లా. ఇప్పుడు వాళ్ళ రుణాలు మాఫీ కానటువంటి సిచ్యువేషన్. మరి ఎవరికి చేస్తారో చెప్పాలి. ఒకసారి తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా మీరు వినుర్రి, ఇది కూడా వినే ప్రయత్నం చేయండి మీరు.
మాకు బ్యాంకులు ఇచ్చినటువంటి అకౌంట్ ప్రకారం నలభై లక్షల ఖాతాలు పైన మాకు ఇచ్చారు.
ఆ
గత ఐదు సంవత్సరాల్లో పంట రుణాలు తీసుకున్నటువంటి తెలంగాణ రైతుల యొక్క ఖాతాలు మాకు ఇవ్వమని చెప్తే ముప్పై రెండు బ్యాంకుల్లో వచ్చినటువంటి ఖాతాలు నలభై రెండు లక్షల ఖాతాలు మాకు వచ్చినాయి. ఆ నలభై రెండు లక్షల ఖాతాలకి ఎంత డబ్బు అవసరం అవుతుంది అని చెప్పి మేము చూస్తే సుమారు ముప్పై ముప్పై ఒక్క వేల కోట్లు కావాలని చెప్పారు. ముఖ్యమంత్రి గారు పర్వాలేదు, నేను మాట ఇచ్చాను, మనందరం కలిసి మన మాట నిలుపుకోవాలి, లేకపోతే ఈ ప్రభుత్వానికి అర్థమే ఉండదు అని చెప్పి ఆయన వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం యొక్క ఫలమే ఇవాళ తెలంగాణ రాష్ట్ర రైతుల పండుగ వైరా గడ్డ మీద జరుగుతుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
విన్నారా? ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల పైచిలకే బడ్జెట్ కావాలా నలభై రెండు లక్షల మందికి రుణాలు మాఫీ చేయాలంటే. నలభై రెండు లక్షల మందికి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ కదా. వీళ్ళు ఇప్పటిదాకా చేసింది ఇరవై నాలుగు లక్షల మంది. ఆ లెక్క కూడా మీకు కండ్లకు కట్టినట్టుగా నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఆ లెక్క ఏంది, ఆ కథ ఏంది అనేది నా దగ్గర వి సిక్స్ పేపర్లో వచ్చినటువంటి ఆ లెక్క కూడా ఉన్నది. ఆ లెక్క మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఆ లెక్క, పత్రం, ఆ కథ అంతా కూడా ఒక్కసారి మీరు కొద్దిగా లైన్లో ఉండు రాగురు, చెప్తా మీకు మంచి కథ చెప్తా మీకు. వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఎంత, వీళ్ళ కథ ఎంత, వీళ్ళు చేస్తున్న దందా ఏంది, ఇది తెలంగాణ ప్రజల హక్కులా ఏంది, కథ ఏంది, ఆ ఎవరి కోసం వచ్చింది కాంగ్రెస్ పాలన? ప్రజల కోసం కాదా? చూడండి వాళ్ళు పెట్టినటువంటి కథ. ఇది వి సిక్స్ పేపర్లో వచ్చినటువంటి వార్తనే, నేను ఏదో కొత్తగా సృష్టించినటువంటి వార్త కాదు ఇది. ఇది వి సిక్స్ పేపర్లో వచ్చిన వార్త, వాళ్ళు ఇచ్చినటువంటి వార్త. సేమ్ వాళ్ళ బ్యానర్ ఇట్లనే ఉంటుంది, మీరు చూసుకోవచ్చు వి సిక్స్ పేపర్లో. ఇది చూసుకుంటే ఇగో మాఫీకి సంబంధించి, రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో నేను విత్ క్యాలిక్యులేషన్ మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి సతీ నువ్వు ఒక్కసారి ధర ఇది జూములు చేయి, జూములు చేస్తే వీళ్ళకి అర్థమయ్యేటటువంటి రీతిలో నేను చెప్పే ప్రయత్నం చేస్తా. సెంటర్లో పెట్టనా, అటు పెట్టనా, అటు పెడతా చూడు, ఓకేనా? రైట్. ఒకసారి నేను లెక్క కూడా చెప్తా, మీరు లెక్క కూడా చూసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ విడత, మొదటి విడత ఇక్కడ కనబడుతున్న తొలి విడత దాదాపు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఫస్ట్ విడతకు వీళ్ళు కేటాయించారు. దేనికి ఇది? లక్ష రూపాయల కంటే లోపు ఉన్నటువంటి రైతు రుణమాఫీని మేము చేసి తీరుతామని చెప్పి జూలై పద్దెనిమిదో తారీఖు మొదటి విడతకు సంబంధించి పదకొండు లక్షల నలభై రెండు వేల మంది రైతులకు వీళ్ళు రుణాలు మాఫీ చేసారు. సరే, నలభై రెండు వేల మంది అది పక్కన పెట్టినా కూడా పదకొండు లక్షలు వేసుకుందాం ఎస్టిమేషన్. పదకొండు లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మొదటి విడతలో చెప్పినారు. దాంట్లో వీళ్ళు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల బడ్జెట్ ని వీళ్ళు మొదటి విడతలో కేటాయించినటువంటి పైసలు. తర్వాత రెండో విడతకు వచ్చేసి దగ్గర దగ్గర ఏడు లక్షల మంది రైతులకు మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పినారు. ఇది రెండో విడత. ఇప్పుడు జూలై ముప్పయో తేదీన వాళ్ళు చెప్పినటువంటి మాట. రెండో విడత ఏడు లక్షల మందికి రుణాలకు సంబంధించినటువంటి డబ్బులు వీళ్ళు ఖర్చు పెట్టింది రెండో విడతకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వీళ్ళు రెండో విడతకు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు. ఇక మాఫీకి సంబంధించిన మూడో విడత కనబడుతుంది ఇది చాలా క్లియర్ గా. మూడో విడతకు సంబంధించి దాదాపు వీళ్ళు ఖర్చు చేసింది ఎంత? ఆరు వేల కోట్ల రూపాయల డబ్బును ఖర్చు పెట్టిరు. ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలో మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చాలా క్లియర్ కట్ గా వాళ్ళు లెక్కలతో సహా తెర ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కొన్ని పేపర్లు కూడా రాసుకుంటూ వచ్చినాయి. వి సిక్స్, ఆంధ్రజ్యోతి, ఈనాడు, తర్వాత దిశ పేపర్, ఇవన్నీ కూడా చాలా ప్రధానంగా రాసుకుని వచ్చినాయి. ఇవన్నీ ఆఖరికి శనార్తి తెలంగాణ పేపర్, మా బాస్ పేపర్ కూడా ఇదే తరహాలో లెక్కలు పెట్టారు. ఈ లెక్కలని పెట్టి ఈ లెక్కల తరహాలోనే తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఒకసారి మనం క్యాలిక్యులేషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎన్ని పైసలైనా ఏం కథ అనేది మనం చూసుకుంటే దాదాపు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఫస్ట్ విడతకు, సెకండ్ విడతకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, తర్వాత ఇంకోటి మూడో విడతకు వచ్చేసి ఆరు వేల కోట్ల రూపాయలు. ఈ మూడు క్యాలిక్యులేషన్ చేస్తే మనకు వస్తున్నటువంటి లెక్క ఏం జరిగానా పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ క్యాలిక్యులేషన్ వస్తుంది లెక్క. దాదాపు వీళ్ళు రుణమాఫీకి కేటాయించినటువంటి బడ్జెట్ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ వీళ్ళు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు కేటాయించినారు. మరి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ లో మరి ఎంత బడ్జెట్ వచ్చింది, ఏమొచ్చింది, ఏం కథ అని చెప్పి లెక్క చూస్తే కేవలం వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఇప్పటిదాకా మూడు విడతలలో పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే. నిజంగానే మొత్తం అందరికీ రుణాలు మాఫీ అయిపోయిందంటే ఎంత కావాలా? ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల పైసా అయిపోలే కదా. మరి ఇన్ని పైసలు ఎందుకు అయిపోలే? మరి కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల బడ్జెట్ మాత్రమే ఎట్లా కేటాయించారు? మరి ఇంకోటి చెప్తా, దీంతో పాటు ఇక వీళ్ళు చేసినటువంటి సంఖ్య కూడా చెప్తా. దాదాపు ఇక్కడ ఎంత? పదకొండు లక్షలు, పదకొండు లక్షలు ప్లస్ మళ్ళెంత ఏడు లక్షలు, ఏడు లక్షలు ప్లస్ ఇక్కడ ఎంత ఆరు లక్షలు. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే దాదాపు ఎంత అవుతుందంటే సంఖ్య మొత్తం అంతా కూడా క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇరవై నాలుగు లక్షల మంది పైచిలకు అవుతుంది. ఇరవై నాలుగు లక్షల నలభై రెండు వేల మందికి రుణాలు మాఫీ అవుతున్నాయి. ఇది చాలా క్లియర్ కట్ లెక్క.
ఏది ఇరవై నాలుగు లక్షల నలభై రెండు వేల మందికి రుణాలు మాఫీ చేసినారు ఇప్పటిదాకా వీళ్ళు చేసినటువంటి మాఫీ. వీళ్ళు చేయాల్సింది ఎంత? నలభై రెండు లక్షల మందికి రుణాలు మాఫీ చేయాలి. కానీ వీళ్ళు చేసింది కేవలం ఇరవై నాలుగు లక్షల మందికి మాత్రమే రుణాలు మాఫీ చేస్తారు. మళ్ళీ వీళ్ళందరికీ అంటే దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలలో వీళ్ళు వేసినటువంటి డబ్బులు ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఇక్కడ మైనస్ చేసుకోరు, అంటే ఇరవై ఆరు వేల కోట్లు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు దీంట్లో మైనస్ పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది. ఇక్కడ క్యాలిక్యులేషన్ చేసుకుంటే దాదాపు మిగులుతున్నటువంటి డబ్బులు ఎంత ఎరికేరా? ఏడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు. ఏడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయల డబ్బులు ఇంకా మిగులుతున్నాయి, ఇంకా మిగులుతున్నాయి ఈ పైసలు. ఈ పైసలు ఏం చేస్తారనేది చెప్పాలి. రుణాలేమో మాఫీ చేస్తలేరు. ఎందుకు రుణమాఫీ చేస్తలేరు అంటే ఇప్పటిదాకా సప్పులు లేదు. పోనీ ఇదంతా ఏం చేస్తారు ఏం కదా అని చెప్పి అడిగితే ఇప్పటిదాకా చేసేటటువంటి పరిస్థితి లేదు. మరి ఏం చేయబోతున్నారు? ఏం చేయబోతున్నారు డబ్బులు? ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో చెప్పే ప్రయత్నం చేయండి. మూడు విడతలకు వారు కేటాయించినటువంటి డబ్బులు ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేసుకొని మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే వీళ్ళు ఖర్చు పెట్టాల్సింది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు. మళ్ళీ చెప్తున్నా, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టాలి. దీంట్లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మూడు విడతలకు వీళ్ళు ఖర్చు చేయలేదు. కేవలం మూడు విడతలకు వీళ్ళు ఖర్చు చేసింది పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే. ఇంకా మిగులుతున్నటువంటి పైసలు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలలో ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల పైసలకు ఖర్చు అయితే ఇంకా మిగులుతున్నాయి ఏడు వేల నాలుగు వందల రెండు కోట్లు ఇంకా మిగులుతున్నాయి పైసలు. ఈ మిగులుతున్నటువంటి తెలంగాణ ప్రజల సొమ్మును మీరు ఏం చేయబోతున్నారు? దాదాపు ఫస్ట్ విడతలో, ఈ ఫస్ట్ విడత ఏదైతున్నదో పదకొండు లక్షల నలభై రెండు వేల మంది అన్నారు కదా, దీంట్లో దగ్గర దగ్గర మూడు నుండి రెండు లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదు. దీంట్లో దగ్గర దగ్గర ఒక యాభై వేల నుండి అరవై వేల మందికి ఏదో రుణాలు తాత్కాలికంగా మాఫీ చేసి ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశారు. దీంట్లో ఏడు లక్షల మందికి రెండో విడతలో అన్నారు. దీంట్లో కూడా ఒక లక్ష మంది వరకు రుణాలు మాఫీ కాలేదు. ఈ లక్ష మందిలో ఇరవై వేల నుండి ముప్పై వేల మంది రైతుల పేర్లే రాలేదట. ఇది స్పష్టంగా రైతులు చెప్తున్నటువంటి మాట. ఇక తర్వాత ఇంకో అంశం వచ్చేసి దగ్గర దగ్గర ఆ ఆరు లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తా అని చెప్పారు. అసలు మూడో విడతలో రెండు లక్షల నుండి లక్ష యాభై వేల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది. చాలా లుకలుకలు వినబడ్డాయట మూడో విడతలో. చాలా స్పష్టంగా రైతులు చెప్తున్నటువంటి మాట. మరి లెక్క పత్రం అంతా చూసిన తర్వాత తెలంగాణ సమాజమే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీళ్ళు ఖర్చు చేస్తా అని చెప్పినటువంటి ఖర్చు ఎంత? ఈ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా ఏడు వేల కోట్ల రూపాయలు ఏం చేయబోతున్నారు? ఈ ఏడు వేల కోట్ల రూపాయలు పోనీ రెండు లక్షల కంటే ఇరవై వేలు, రెండు లక్షల కంటే ముప్పై వేలు పైన ఉన్నటువంటి వాళ్ళకి ఏమైనా రుణాలు మాఫీ చేసేటటువంటి అవకాశం ఉందా అంటే కానీ కూడా స్పష్టంగా చెప్తలేరు.
రెండు లక్షల పైన ఎవరెవరికైతే తీసుకున్నారో రెండు లక్షల యాభై వేలు మూడు లక్షలు తీసుకున్నటువంటి వ్యక్తులకు కూడా రెండు లక్షల చొప్పున రుణాలు మాఫీ చేస్తాం, ఆ పైన ఉన్నటువంటి డబ్బులు పోయి బ్యాంకులో కట్టమని చెప్తున్నారు. సరే, అట్లా కట్టనీకి రెడీ గురు, కానీ రెండు లక్షల కంటే పైనున్న జోలికి పోయే ముందు ఫస్ట్ కిందున్న పరిస్థితి ఏంది అని అడుగుతున్నారు తెలంగాణ సమాజం. దానికి చెప్పురు ఆన్సర్, దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేయరు. ఏది చెప్తలేరు. అంత తూతూ మంత్రం తుమకాయ మంత్రం లెక్కనే కొనసాగుతుంది ఈడ. అంత ఉత్తకథనే. రుణమాఫీ అవుతుంది అనేటటువంటి భరోసా రైతులలో కనబడతలేదు. రైతులు కూడా చాలా మంది అవస్థ పడుతున్నారు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు రైనీ సీజన్, నెక్స్ట్ మళ్ళా ఇంకో ఇంకో సీజన్, దాదాపు సంవత్సరానికి రెండు సీజన్లు ఉంటాయి. ఆరు నెలలకో పంట ఆరు నెలలకో పంట వేసుకుంటారు. ఇప్పుడు ఆరు నెలలకు సంబంధించినటువంటి పంట ముగిసేటటువంటి కాలానికి వచ్చింది. ఇప్పుడు మళ్ళా ఇంకో ఆరు నెలల పంట వేసుకోవాల్సినటువంటి పరిస్థితి రైతులు. ఈ రెండు సీజన్స్ లో అట్లీస్ట్ రుణాలు మాఫీ అయిపోతే మళ్ళా బ్యాంక్లో పోయి పెట్టుబడి సీజన్ కోసం మళ్ళీ డబ్బులు తీసుకొచ్చి ఈ ఎరువులు ఫర్టిలైజర్స్ అదోటి ఇదోటి తీసుకొద్దాము, విత్తనాలు తీసుకొద్దాము అనే ఆలోచనలో రైతులు ఉన్నారు. కానీ ఇప్పటిదాకా రుణాలు మాఫీ అయ్యేటటువంటి దశ కనబడతలేదు. పోనీ రుణమాఫీ కాలేదు పక్కన పెడితే రైతు భరోసా పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తా అని చెప్పిరు, పదిహేను వేల రూపాయలు గంగలో కొట్టుకోపోయినాయి. పన్నెండు వేల రూపాయల చొప్పున కౌలు రైతులకు ఇస్తా అని చెప్పిరు, అది గంగలో కొట్టుకోపోయినాయి. ఐదు వందల రూపాయలు రైతులకు బోనస్ అన్నారు, అది ఖతం అయితే బాయ్. ఇది మేడారంకు సంబంధించిన ఆ కాలువలో కొట్టుకోపోయినాయి ఐదు వందల రూపాయలు. ఏడున్నాయి పైసలు? ఆఖరికి మా తాన పైసలు లేదు. ఇప్పుడు మాకు ఏది కేంద్ర ప్రభుత్వం ఒక రెండు వేల కోట్ల రూపాయల పైసలు ఇస్తే మేము ఆడ ఏది ఖమ్మం కాడ ఫ్లడ్స్ వచ్చినటువంటి వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. కేసీఆర్ అధికారం కోల్పోయే ముందు ఆయన మిగులు బడ్జెట్ తోనే రాష్ట్రాన్ని అప్పచెప్పిండు. ఏడు వేల కోట్ల రూపాయలు ఉంటుండే కేసీఆర్ ఖజానాలో. ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది చెప్పురి? ఏడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటున్నా. కేసీఆర్ ఆ రోజు రైతు బంధు కింద ఏడు వేల కోట్ల రూపాయలు దాచిపెట్టిండు, ఇస్తాం ఇస్తామని చెప్పి. మరి ఏడు వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ సర్కార్ ఏం చేసింది? ఎవరు ఈ మంత్రులకు ఇచ్చిరా? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేది ఉండగా పైసలు అవన్నీ ఇచ్చేసిరా? లేకపోతే ఇంకా వేరే వాళ్ళు అప్పులు కట్టేది ఉంటే అప్పులు కట్టిరా? లేకపోతే తెలంగాణకు సంబంధించినటువంటి అప్పులకే మన వడ్డీలు కట్టిరా? అజ్జెప్పుర్రి అజ్జెప్పుర్రి అంటున్నాం. లేకపోతే మీ సొంత ప్రయోజనాల కోసం వాడుకున్నారా? మీ బిస్కెట్లకు, షాలకు, సమోసాలకు, ఎగుపప్పులకు ఏమైనా వాడుకుర్రా? జగన్మోహన్ రెడ్డి వాడుకున్నట్టు ఏం చేసిన అంటున్నాం. అంత ఆగమాగం కనబడుతుంది. రుణమాఫీకి సంబంధించిన లెక్కలు చూస్తూ ఉంటే దిమ్మ తిరుగుతుంది. ఏడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయల డబ్బులు ఇంకా మిగులుతా ఉన్నాయి. మరి ఈ డబ్బులు ఎవరు కేటాయిస్తారు? రుణాలు మాఫీ కాక రైతులందరూ కలెక్టర్ల కాళ్ళు మొక్కుతా ఉన్నారు, అగ్రికల్చర్ అధికారుల కాళ్ళు మొక్కుతా ఉన్నారు, బ్యాంక్ మేనేజర్ల కాళ్ళు మొక్కుతా ఉన్నారు, బ్యాంకుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. వాళ్ళకి ఏం అవసరం తిరగడానికి? వాళ్ళకి ఎందుకు వచ్చిందా బాధ?
రైతే ఈ దేశానికి వెన్నుముక అని అంటారు కదా, రైతుకే న్యాయం జరగకపోతే ఎందుకు ఇంకా ఈ రాష్ట్రం ఎందుకు, ఈ కథంత ఎందుకు, ఈ అడ్మినిస్ట్రేషన్ ఎందుకు, ఆ ముఖ్యమంత్రి పదవి ఎందుకు, ఈ మంత్రుల పదవులు ఎందుకు, ఈ శాతగాని ఎమ్మెల్యేలు ఎందుకు, వీళ్ళంతా ఎందుకు ఇక? కాబట్టి దయచేసి ఈ వీడియో రైతులు షేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ లెక్క పత్రం రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి మాటలు ఆన్ని తెలవాలి, ఆన్ని తెలంగాణ సమాజానికి తెలవాలి. అందుకే మన యాసలు, మన భాషలు, మన తెలంగాణ యాసలనే మాట్లాడుతున్నా మనకే అర్థం కావాలని చెప్పి చూపిరి. కావాలంటే మీ దోస్తులకు చూపిరి, మీ శిలా మీ చేన్ల కాడ మీ పొలాల కాడికి వస్తారుగా మీ వాళ్ళు, అలాగే ఈ వీడియో పెట్టి వినిపిరి, గిది కథ మన లెక్క పత్రం అని చెప్పి. మళ్ళీ ఏం చెప్పిరు, అగ్రికల్చర్ ఆఫీసర్ మీ ఇంటికి వస్తారు, మీ ఇంటికి వచ్చి మీ లెక్కపత్రం అని తీసుకుంటారు, సబ్మిట్ చేస్తారు, వారం రోజుల్లోనే అయిపోతుంది ఇదే ప్రభుత్వం చెప్పింది. నిజంగానే వస్తారేమో అయిపోతుందేమో అనుకున్నారు రైతులు, కానీ ఇప్పటిదాకా పత్తా లేరు వాళ్ళు, ఇప్పటిదాకా దిక్కు దికాణం లేరు. ఆఖరికి తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమంటున్నాడు, ఈ ఇది ఖమ్మంకి సంబంధించినటువంటి వరదలు అయిపోయిన తర్వాత అది సర్దుమణిగినాక అప్పుడు చేస్తామట. ఏం చెప్తారో ఇక వీళ్ళు ఇష్టం. సో ఇది రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రధాన వీడియో. సో చూద్దాం కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందని.